ఓకేనా? నా పేరు జి చంద్రశేఖర్. నేను Gonegandla సొసైటీలో సీఈఓగా పనిచేస్తున్నాను. కావున నిన్న అన్న నిన్న అనగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అచ్చవర నబీరసిల్ Gonegandla news వారికి వాయిస్ వాయిస్ న్యూస్ ఇచ్చినాడు. దానికి స్పందిస్తూ అచ్చవట నబీరసుల్కి పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో యాభై వేలు అప్పించినాం. కానీ నలభై వేలు చేతికి ఇచ్చి మా బుక్లో యాభై వేలు రాశారు అని అన్నాడు. ఈ పదివేలు కమిషన్ తిన్నారు అని అన్నాడు. కానీ అది నిజం కాదు. ఈ యాభై వేల అప్పులో టెన్ పర్సెంట్ షేర్ క్యాపిటల్ అంటే ఐదు వేలు ఐదు వేలు అలాగే మార్టిగేజ్ ఛార్జెస్ పదహైదు వందలు పట్టుకో పట్టుకున్నాము. అంతేగాని కమిషన్ తిన్నారు అనేది వాస్తవం కాదు. ఇంకొకటి, నలభై వేలకి నలభై వేలు కట్టమన్నారు. ఇది కూడా నిజం కాదు. మేము మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు అయిన వడ్డీ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల పద్దెనిమిది రూపాయలు కట్టి మీ లోన్ రెన్యువల్ చేసుకోండి అని చెప్పినాము. ఇలా మార్చి లోపల వడ్డీ కట్టుకోవడం ద్వారా వడ్డీ రాయితీ వస్తుందని చెప్పాము. అలాగే పొలం లాక్కుంటాము అన్నాడు. ఇది కూడా నిజం కాదు. వడ్డీ కట్టని పక్షంలో మీకు నోటీసు ఇచ్చి ఈ నోటీస్ ప్రకారం చర్యలు తీసుకుంటాము అని చెప్పినాము. ఇలా లేనిపోని అభాండాలు వేయవద్దు అని అచ్చగొట్ల నబీరసు గారికి తెలియజేస్తున్నాము. రైతుని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో సొసైటీ ఎప్పుడూ ఉండదు. కాబట్టి మార్చి లోపల వడ్డీలు కట్టుకుంటే అందరికీ బాగుంటుంది. అట్లే సొసైటీ అభివృద్ధికి మీ వంతు సహకారం చేయాలని కోరుకుంటున్నాం. జి చంద్రశేఖర్, Gonegandla.